పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము: గెలుపొందిన వారికి నా సింహాసనమున నాతో కూర్చుండు అర్హతను అనుగ్రహింతును. నేను అట్లే గెలుపొంది ఇప్పుడు నా తండ్రితో ఆయన సింహాసనమున ఆసీనుడనైతిని కదా. దర్శన గ్రంథం 3వ అధ్యాయం 21వ వచనం. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు వారికి వందనములు అర్పిద్దాం. తండ్రి దేవా, మీకే స్తుతి ఘన మహిమ. యేసుదేవా, మీకే స్తుతి ఘన మహిమ. ఆత్మదేవా, మీకే స్తుతి ఘన మహిమ. త్రియేక దేవా, మీకే స్తుతి ఘన మహిమ. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త 1వ అధ్యాయం 39 నుండి 56 వచనం వరకు. ఆ దినములలో మరియమ్మ యూదా సీమలో పర్వత ప్రాంతమున గల ఒక పట్టణమునకు త్వరితముగా ప్రయాణమైపోయెను. ఆమె జెకర్యా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెతమ్మకు వందన వచనము పలికెను. ఆ శుభవచనములు ఎలిజబెతమ్మ చెవిన పడగనే ఆమె గర్భమునందలి శిశువు గంతులు వేసెను. ఆమె పవిత్రాత్మచే పరిపూర్ణురాలాయెను. పిమ్మట ఎలిజబెతమ్మ ఎలుగెత్తి ఇట్లనెను, స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడెను. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఏల ప్రాప్తించెను? నీ వందన వచనములు నా చెవిన సోకగనే నా గర్భమునందలి శిశువు ఆనందముతో గంతులు వేసెను. ప్రభువు పలికిన వాక్కులు నెరవేరునని విశ్వసించిన నీవెంత ధన్యురాలవు. అప్పుడు మరియమ్మ ఇట్లు పలికెను, నా హృదయము ప్రభువును స్తుతించుచున్నది, నా రక్షకుడగు దేవుని యందు నా ఆత్మ ఆనందించుచున్నది. ఏలయన ఆయన తన దాసురాలి దీనావస్థను కటాక్షించెను. ఇక నుండి తరతరముల వారు నన్ను ధన్యురాలని పిలిచెదరు. ఏలైనా సర్వశక్తిమంతుడు నా ఎడల గొప్ప కార్యములు చేసెను. ఆయన నామము పవిత్రమైనది. ప్రభు పట్ల భయభక్తులు కల వారి మీద ఆయన కనికరము తరతరముల వరకు ఉండును. ఆయన తన బాహుబలమును చూపి అహంకారుల దురాలోచనలను విచ్ఛిన్నము కావించెను. అధిపతులను ఆసనముల నుండి పడద్రోసి దీనులను లేవనెత్తెను. ఆకలిగొన్న వారిని సంతృప్తిపరచి ధనవంతులను వట్టి చేతులతో పంపివేసెను. మన పితరులకు అబ్రహామునకు అతని సంతతికిని తరతరముల వరకు చేసిన వాగ్దానము ప్రకారము తన కనికరము బట్టి తన సేవకుడగు ఇజ్రాయేలునకు సహాయము చేసెను. మరియమ్మ మూడవ మాసము 3 మాసములు ఎలిజబెతమ్మతో ఉండి పిమ్మట తన ఇంటికి తిరిగిపోయెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా స్తుతి కలుగునుగాక. అందరికీ స్వాతంత్ర దిన శుభాకాంక్షలు మరియు మరీమాత మోక్షారోహణ పండుగ శుభాకాంక్షలు. ప్రార్థించుదాము. పరలోకానికి మోక్షారోపణమైన మరియ తల్లి, మీ అంకిత జీవితం, విజయశీలత మరియు విశ్వాసం మా అందరికీ ఆదర్శం. ఈ రోజున మీ పరలోకారోపణ ఉత్సవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మేము మీ మాతృహృదయమునే ఆశ్రయించుచున్నాము. మీ జీవితం మాకు పరలోకదారి చూపే దీపంలా మారనివ్వుము తల్లి. మీ ఆశీస్సులతో మేము పవిత్రతలో నడుచునట్లు అనుగ్రహించండి. ఈ ప్రపంచ సౌఖ్యాలలో మునిగి ఉన్న మాపై కరుణించి మేము దేవుని వైపు మా మనసులను మళ్లించుటకు మీ ప్రార్థనను అర్థిస్తున్నాము. పరిశుద్ధ తల్లి, మా ప్రార్థనను మీ కుమారుడైన యేసు పాదముల వద్ద చేర్చుము తల్లి. నీతో కలిసి పరలోకంలో దేవుని మహిమను చూడగలిగే భాగ్యాన్ని మీ ప్రార్థనా శక్తి ద్వారా మాకు దయచేయము తల్లి. మా ఈ ప్రార్థనను యేసు శ్రేష్టమైన నామమున మరీమాత ప్రార్థన ద్వారా అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.